ఉగ్రవాదం లేదా ఉగ్రవాదులు అనేటువంటి వాళ్ళకి ప్రాంతాలతో సంబంధం లేదు. వాళ్ళ దేశంలో ఎక్కడైనా ఉండొచ్చు, ఏ రాష్ట్రంలోనైనా ఉండొచ్చు, ఏ ప్రాంతంలోనైనా ఉండొచ్చు. తెలుగు రాష్ట్రాల్లోనే ఒక ఈ మధ్యకాలంలో జరిగినటువంటి రెండు సంఘటనల గురించి మనం ఈరోజు మాట్లాడుకోబోతున్నాం. ఇప్పుడు ఈ టాపిక్ ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుందంటే, రీసెంట్గా అంటే జూలై రెండో తారీఖున ఆంధ్రప్రదేశ్లో అన్నమయ్య జిల్లాలో రాయచోటి రాయచోటిలో ఇద్దరు మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్టుల్ని, ఉగ్రవాదుల్ని తమిళనాడు యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ పోలీసులు అలాగే ఇంటెలిజెన్స్ బ్యూరో ఈ ఇద్దరూ కలిసి సంయుక్తంగా ఒక స్పెషల్ ఆపరేషన్ నిర్వహించి, అఫ్కోర్స్ రాయచోటి ఆంధ్రప్రదేశ్ కాబట్టి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి లోకల్ పోలీసు సహకారం కూడా తీసుకొని ఇద్దరు అత్యంత ప్రమాదకరమైనటువంటి ఉగ్రవాదులని అరెస్ట్ చేశారు. అసలు ఎవరు వీళ్ళు అంటే గనక వీళ్ళిద్దరు పేర్లు కూడా చెప్తాను. అబూబకర్ సిద్దికి, అలాగే ఇంకొక అతను మహమ్మద్ అలీ, వీళ్ళిద్దరూ బ్రదర్స్ అని కూడా చెప్తున్నారు. వీళ్ళ ఇంట్లో చాలా పేలుడు పదార్థాలు, మారణాయుధాలు, ఉగ్రవాదానికి చెందినటువంటి కొంత సాహిత్యం, జనరల్గా మనం నక్సలైట్ల దగ్గర ఏ విధమైనటువంటి భావజాలానికి చెందినటువంటి సాహిత్యం, లిటరేచర్ ఉంటుందో అలాగే వీళ్ళ దగ్గర కూడా కొంత సాహిత్యం, కొన్ని ఫేక్ పాస్పోర్ట్లు కూడా వీళ్ళ దగ్గర గుర్తించారు. అలాగే కొన్ని తయారు చేసినటువంటి బాంబుల్ని కూడా, అంటే సూట్ కేసు బాంబులకు రెండు కనుగొన్నట్టుగా, అలాగే ఒక బకెట్ బాంబును కూడా కనుగొన్నట్టుగా పోలీసులు మీడియా ముందు కూడా చెప్పడం జరిగింది. ఈ బాంబుల్ని ఎక్కడో చాలా దూరంగా ఉన్నటువంటి ప్రాంతాలకు తీసుకెళ్లి వాటిని డిస్పోజ్ చేశారు. నిజం చెప్పాలంటే చాలా పెద్ద ప్రమాదం తప్పింది. ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే ఈ అబూబకర్ సిద్దికి, మహమ్మద్ అలీ గత ముప్పై సంవత్సరాల నుంచి రాయచోటిలో అక్కడే ఉంటున్నారు. కానీ ఎవ్వరికీ తెలియకుండా తమ ఐడెంటిటీని దాచేసి, తమ ఉనికిని దాచేసి చాలా చిన్న లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తూ అక్కడే లోకల్గా ఉన్నటువంటి స్థానికుల్ని వివాహం చేసుకొని చాలా సాదాసీదాగా జీవనం గడుపుతూ అక్కడ నివసిస్తూ ఉన్నారు. ఎందుకు వీళ్ళు ఇంత ప్రమాదకరం అని చెప్తున్నానంటే వీళ్ళ ఇన్వాల్వ్మెంట్, వీళ్ళ ట్రాక్ రికార్డ్ చూస్తే మనకు మతిపోతుంది. వాస్తవానికి చిన్న చిన్న కేసెస్లో వీళ్ళు నిందితులు కాదు. ఒకసారి వాళ్ళ ట్రాక్ రికార్డ్ చూస్తే పంతొమ్మిది వందల తొంభై ఐదులో కోయంబత్తూరులో పార్సిల్ బాంబు కేసు అప్పట్లో చాలా పెద్ద సెన్సేషన్ ఇది, నైన్టీన్ నైన్టీ ఫైవ్. ఆ కేసులో వీళ్ళిద్దరూ కూడా ఇన్వాల్వ్ అయినట్టుగా నిందితులు, ప్రధానమైనటువంటి నిందితులు. ఆ తర్వాత రెండు వేల పదకొండులో మధురైలో అప్పట్లో బీజేపీ అగ్రనేత ఎల్కే అద్వానీ గారు రథయాత్ర చేస్తే అక్కడ కూడా బాంబు దాడి చేయడానికి ప్లాన్ చేశారు. అఫ్ కోర్స్ దాన్ని తర్వాత ముందుగానే కనుగొనడం జరిగింది. అందులో కూడా వీళ్ళిద్దరు ఇన్వాల్వ్మెంట్ ఉందనేది ఆరోపణలు. ఆ తర్వాత రెండు వేల పదమూడులో కర్ణాటకలో మల్లేశ్వరం బీజేపీ ఆఫీస్ మీద ఒక బాంబు దాడి, ఆ కేసులో కూడా వీళ్ళిద్దరూ కూడా ప్రధానమైనటువంటి నిందితులు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తమిళనాడు కేరళలో సీరియల్ బాంబ్ బ్లాస్ట్ జరిగాయి. ఆ సీరియల్ బాంబ్ బ్లాస్ట్లో కూడా, ఆ కేసుల్లో కూడా ఇవి ఇద్దరు కూడా అబూబకర్ సిద్దికి అలాగే మొహమ్మద్ అలీ వీళ్ళిద్దరు కూడా నిందితులు. ఇక్కడితో అయిపోలేదు, ఇంకోటి కూడా ఉంది. రెండు వేల పన్నెండులో వెల్లూరులో డాక్టర్ అరవింద్ రెడ్డి హత్య జరిగింది. ఆ హత్య కేసులో కూడా వీళ్ళిద్దరి ప్రమేయం ఉంది. సో ఇంత కరడుగట్టినటువంటి నేరస్తులు, ఇంత కరడుగట్టినటువంటి ఉగ్రవాదుల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాయచోటి దగ్గర పట్టుకున్నారు. ఏదో ఒకటి రెండు సంవత్సరాలు కాదు, గత ముప్పై సంవత్సరాల నుంచి వాళ్ళు అక్కడే ఉంటున్నారు. తమ ఒరిజినల్ పేర్లు మార్చేసుకొని తమ ఐడెంటిటీని దాచుకొని బయటికి చాలా సాదాసీదాగా వీళ్ళిద్దరూ ఏం బతకడానికి ఏం చేస్తారంటే చుట్టూ ఉన్నటువంటి ప్రపంచానికి చూపించుకోవడానికి ఈ అబూబకర్ సిద్దికి ఒక చిన్న బట్టల షాప్, బట్టల క్లాత్ స్టోర్స్ ఒక చిన్న షాపు నడిపిస్తూ ఉంటాడు. అండ్ ఈ మహమ్మద్ అలీ అనేట అతను కిరాణా షాప్ నడుపుతున్నాడు. అంటే ఇది మా బ్రతుకు తెరువు అని చెప్పి ఎవరికి అనుమానం రాకుండా చేసుకోవడానికి. అండ్ ఇక్కడ స్థానికంగా వివాహం చేసుకున్నటువంటి వాళ్ళు కూడా అబూబకర్ సిద్దికి భార్య సైరాబాను, అలాగే మహమ్మద్ అలీ భార్య షమీం, వీళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేశారు. వాళ్ళ బావమరిది మహమ్మద్ అలీ సోదరుడు మహబూబ్ బాషా, అలాగే అతని బావమరిది జమాల్, వీళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకున్నారు. అయితే వీళ్ళంత ఈజీగా ఏం దొరకలేదు. ఇంటెలిజెన్స్ బ్యూరో సమాచారం, అలాగే తమిళనాడు యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ గత రెండు నెలలుగా రెక్కీ చేసి అక్కడే ఉండి అబ్జర్వ్ చేసి కరెక్టే వీళ్ళు వాళ్ళే అని కన్ఫామ్ చేసుకున్న తర్వాత జూలై రెండో తారీఖున వీళ్ళందరినీ అదుపులోకి తీసుకున్నారు. చాలా చాలా ప్రమాదకరమైనటువంటి ఉగ్రవాదులు. అందుకే నేను ఇంట్రోలో చెప్పినట్టుగా ఉగ్రవాదులు అంటే మనం అందరూ అనుకుంటాం ఎక్కడో పాకిస్తాన్లోనో బంగ్లాదేశ్లోనో లేకపోతే ఇంకెక్కడో జనావాసాలకు దూరంగా ఎక్కడెక్కడో గడుపుతూ ఉంటారు, పాకి ఎక్కడెక్కడి నుంచో వాళ్ళు ప్లాన్ చేస్తూ ఉంటారని. మేబీ మూలాలు అక్కడ ఉంటే ఉండొచ్చు, కానీ ఈ ఉగ్రవాదులు లేకపోతే వీళ్ళు స్లీపర్ సెల్స్ అని కూడా పిలవచ్చు మనం. స్లీపర్ సెల్స్ అంటే ఇలాగే సంవత్సరాల కొద్దీ పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలుగా ఏదో ఒక చోట నివాసం ఏర్పరచుకొని సాధారణ ప్రజానీకంలో కలిసిపోయి ఎవ్వరికీ ఎలాంటి అనుమానం కూడా ఒక వన్ పర్సెంట్ కూడా అనుమానం రాకుండా ఏదో చిన్న చిన్న పనులు, ఫ్రూట్ వెండర్స్ గాను లేకపోతే బట్టలు కుట్టే వాళ్ళు గాను ఏదో రకరకాల చిన్న చిన్న పనులు చేసుకొని ఇలాగే ఈ కిరాణా షాపులు నడిపించుకుంటూ జనజీవనంలో కలిసిపోయి చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా అసలు ఎక్కడ అనుమానం, చాలా మంచిగా బిహేవ్ చేస్తారు. చాలా అసలు ఎంత మంచిగా ఉంటారంటే అసలు ఒక డౌట్ రావడానికి ఆస్కారం కూడా ఉండదు. అలాగే ఉండి అవసరమైనటువంటి సందర్భంలో ఇలాంటి పెద్ద పెద్ద బాంబు బ్లాస్టులకు ప్రణాళికలు రచిస్తూ ఉంటారు. కాబట్టి ఇది చాలా పెద్ద వేకప్ కాల్ తెలుగు రాష్ట్రాలకి, అలాగే భారతదేశానికి కూడా. ఎందుకంటే మనకు చుట్టూ శత్రువులే ఉన్నారు. అయితే ఎవరు వీళ్ళిద్దరూ అంటే కనుక అల్ ఉమ్మా అనేటువంటి ఒక రాడికల్ ఆర్గనైజేషన్. ఈ అల్ ఉమ్మా ఆర్గనైజేషన్కి చెందినటువంటి వాళ్ళు ఇద్దరు కూడా యాక్చువల్గా వీళ్ళు కేరళ ప్రాంతానికి చెందినటువంటి వారుగా చెప్తూ ఉన్నారు. కేరళ ప్రాంతానికి చెందినటువంటి వారే, కానీ ఈ అల్ ఉమ్మా అనేటువంటి ఆర్గనైజేషన్లో వీళ్ళు చాలా యాక్టివ్ మెంబర్స్ అని చెప్తున్నారు. కాకపోతే వీళ్ళకి ఐసిస్ కానీ లేకపోతే పాకిస్తాన్లో ఉన్నటువంటి ఇతర ఉగ్రవాద సంస్థలతో సంబంధాలు ఉన్నాయా, లేదా బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ఏదైనా రాడికల్ ఆర్గనైజేషన్స్తో సంబంధాలు ఉన్నాయా, ఇవన్నీ కూడా అనుమానాలు ఉన్నాయి. డెఫినెట్గా కావడానికి అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. ఎందుకంటే ఊరికే రాదు ఆర్థిక సహకారం. ఇలాంటి ఇలాంటి పెద్ద పెద్ద ప్రణాళికలు ప్లాన్ చేయాలంటే డెఫినెట్గా ఆర్థిక సహకారం పైనుంచి ఏమైనా సపోర్ట్ ఉంటేనే ఇలా చేయడం సాధ్యమవుతుంది. లేకపోతే ఇన్ని సంవత్సరాలు ముప్పై సంవత్సరాల పాటు వాళ్ళని పట్టుకోలేకపోయారంటే ఎంత పకడ్బందీగా ప్లాన్ చేశారో చూడండి. ఇందాక నేను చెప్పినట్టుగా ఒక ఐదారు చాలా పెద్ద పెద్ద కేసెస్లో వీళ్ళిద్దరూ కూడా నిందితులుగా ఉన్నారు. సో డెఫినెట్గా ఇన్వాల్వ్మెంట్ ఉంది. మనకి ఇలాంటి సంఘటనే ఒకటి విజయనగరంలో జరిగింది మే నెలలో. జస్ట్ ఇది మనం జూలైలో ఉన్నాం, మే నెలలో ఒకటి జరిగింది. మే నెలలో Sirajur Rahman twenty nine years, అలాగే సయ్యద్ సమీర్ అనేటువంటి ఒక ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేశారు మే నెలలో. వాళ్ళిద్దరూ చేసిన పని ఏంటంటే ఆన్లైన్లో ఏవో కొన్ని పదార్థాలను కొన్నారు, తర్వాత కొన్ని ఉగ్రవాద దాడులకు, కొన్ని బాంబు పేలుళ్ళకి ప్లాన్ చేశారు. అలాగే సోషల్ మీడియాలో ఉగ్రవాదాన్ని ప్రోత్సహించేలాగా కొన్ని స్టేట్మెంట్స్ కానీ కొన్ని పోస్టులు కానీ చేయడము జరిగింది. సో వాళ్ళిద్దరినీ కూడా అప్పుడు అరెస్ట్ చేశారు. అయితే చాలా అప్పుడు కూడా చాలా పెద్ద పెద్ద ఆరోపణల్లో, చాలా పెద్ద పెద్ద కేసులు ఇన్వాల్వ్ అయినటువంటి వాళ్ళు ఒమన్లో, సౌదీ అరేబియాలో అక్కడి నుంచి వీళ్ళకి ఫండింగ్ వస్తున్నట్టుగా మనకి ఆధారాలు అప్పుడు సంపాదించారు. అలాగే ఐసిస్ సంబంధిత కార్యకలాపాల్లో కూడా వీళ్ళ వాళ్ళిద్దరూ కూడా పాల్గొన్నారని చెప్పి అప్పుడు రుజువులు కూడా దొరికాయి. అందుకనే ఆ కేసుని ఎన్ఐఏ తీసుకుంది, నేషనల్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ ఎన్ఐఏ తీసుకుంది. అంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి కేసు అది జరిగి ఇంకా ఆ షాక్ నుంచి ఆంధ్రప్రదేశ్ కోలుకోక ముందే, ఆ ప్రజలు మర్చిపోకముందే మరొకటి అంతకంటే ప్రమాదకరమైనటువంటి ఒక ఇద్దరు వ్యక్తుల్ని ఇక్కడ రాయచోటిలో అరెస్ట్ చేశారు. కాబట్టి ఈ వీడియో ఇప్పుడు ఇది జరిగిపోయినటువంటి సంఘటన, కానీ ఈ వీడియో చేయడానికి ప్రధానమైనటువంటి కారణం ఇలాంటి వ్యక్తులు ఎక్కడైనా ఉండొచ్చు, మనలోనే ఉంటారు, మన చుట్టూ ఉంటారు, మన ఎదురింట్లో ఉండొచ్చు, పై పై ఇంట్లో ఉండొచ్చు, లేకపోతే మన పక్కింట్లో ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు. కాబట్టి ప్రజలందరూ కూడా అఫ్కోర్స్ పోలీసులు చేసే పని పోలీసులు చేస్తారు, ఎన్ఐఏ చేసే పని ఎన్ఐఏ చేస్తుంది, ఐబీ, ఇదంతా ఎవరి బాధ్యత ఏ డిపార్ట్మెంట్ పైన పని చేస్తుంది. కానీ ఒక యాజ్ అ సొసైటీ, ఒక పౌరుడిగా, ఒక బాధ్యత గల పౌరుడిగా మనందరి మీద కూడా బాధ్యత ఉంది. ఎక్కడ ఎలాంటి అనుమానం వచ్చినా కూడా అలాంటి వాళ్ళు మన దగ్గర ఉండరులే అని అనుకోవడానికి లేదు. ఇలాంటి సంఘటనలు గతంలో కూడా చూసాం. తాజాగా మే నెలలో విజయనగరంలో జరిగినటువంటి ఇన్సిడెంట్ కానీ, ఇప్పుడు రాయచోటిలో జరిగినటువంటి ఇన్సిడెంట్ కానీ, ఆ మధ్య ఇక్కడ తెలంగాణలో సికింద్రాబాద్లో, ఇలా కొన్ని కొన్ని చోట్ల చాలా చోట్ల ఇలాంటి వాళ్ళు మనకు కనబడుతూ ఉంటారు. చూడడానికి చాలా సాదాసీదాగా ఉంటారు, ఏవో చిన్న చిన్న పనులు చేసుకుంటారు. కానీ చాలా చాలా ప్రమాదకరమైనటువంటి వ్యక్తులు, వాళ్ళకి ఎక్కడెక్కడో లింకులు ఉంటాయి. అటు పాకిస్తాన్తో లష్కరే తోయిబాతో లింక్ ఉండొచ్చు, లేదా జైషే మహమ్మద్తో లింక్ ఉండొచ్చు, లేకపోతే the resistance ఫ్రంట్తో లింక్ ఉండొచ్చు, లేకపోతే ఇలాంటి ఇలాంటి సంస్థలు కొన్ని పదుల సంఖ్యలో ఉన్నాయి. ఎక్కడి నుంచైనా లింకులు ఉండొచ్చు. సో ఇది తాజాగా జరిగినటువంటి ఉదంతము, వీళ్ళిద్దరిని పట్టుకోవడం అనేది నిఘా సంస్థలకు ఒక సవాల్లాగా విసురుతున్నారు. ఎందుకు సవాల్ అంటున్నామంటే అఫ్కోర్స్ మన అదృష్టం, ప్రజల అదృష్టం ఏంటంటే ముందుగానే కనుగొన్నారు. లేదంటే కనుక చాలా పెద్ద ప్రమాదాలు జరిగి ఉండేవి. అంత ప్రమాదకరమైనటువంటి ఇద్దరు నేరస్తులు, ఇద్దరు ఉగ్రవాదులు వీళ్ళిద్దరు కూడా. ఇంకా బహుశా నేను అనుకోవడం ఈ కేసును కూడా ఎన్ఐఏ టేకప్ చేస్తుంది అనుకో. ప్రస్తుతానికైతే తమిళనాడు పోలీసులు, యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్, అలాగే ఐబీ సంయుక్తంగా చేసినటువంటి ఆపరేషన్లో వీళ్ళిద్దరు పట్టుబడ్డారు. అక్కడ తమిళనాడు పోలీసుల ఆధ్వర్యంలో ప్రస్తుతానికి ఉన్నారు. ఎందుకంటే వీళ్ళ ఆపరేషన్స్ అన్నీ కూడా రెండు మూడు రాష్ట్రాల్లో ఉన్నాయి, ఒక రాష్ట్రానికి పరిమితం కాలేదు. సో డెఫినెట్గా ఈ కేసు నేను అనుకోవడం ఎన్ఐఏ టేకప్ చేస్తుంది, విచారణ చేస్తుంది. విచారణలో ఇంకా ఇలాంటి వ్యక్తులు ఎక్కడెక్కడ స్ప్రెడ్ అయ్యి ఉన్నారు, ఈ అల్ ఉమ్మా అనేది ఇంకా యాక్టివ్గా యాక్టివ్ నిజం చెప్పాలంటే అల్ ఉమ్మా అనేది రాడికల్ ఆర్గనైజేషన్ తమిళనాడులో బ్యాన్ చేశారు. నైంటీ ఎయిట్ కోయంబత్తూర్ బాంబ్ బ్లాస్ట్ల ఆ ఉదంతం తర్వాత ఈ సంస్థని తమిళనాడు బ్యాన్ చేసింది. బ్యాన్ చేసినా కూడా వీళ్ళ తాలూకు నెట్వర్క్ మాత్రం ఇంకా చచ్చిపోలేదు. దేశంలో ఇలాంటి వ్యక్తులు చాలా చోట్ల స్ప్రెడ్ అయి ఉన్నారు. బట్ మరిన్ని వివరాలు ఇంకా మనకు తెలియాలంటే మాత్రం ఈ పోలీసుల విచారణలో తెలియాల్సి ఉంటుంది. ఎన్ఐఏ తీసుకుంటే కనుక మరిన్ని విషయాలు వెలుగులోకి వస్తాయి. మనం ఆశిద్దాం మన ఎన్ఐఏకి లేకపోతే ఇంటెలిజెన్స్ బ్యూరోకి లేకపోతే యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్కి కూడా మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే ప్రతి క్షణం అప్రమత్తంగా ఉండి ఇలాంటి ప్రమాదాల నుంచి మనల్ని బయటపడేస్తున్నారు. సో ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే ఈ స్లీపర్ సెల్స్ కానీ లేకపోతే ఓవర్ గ్రౌండ్ వర్కర్స్ కానీ ఏ రాష్ట్రంలోనైనా ఉండొచ్చు. నేను ముందు చెప్పినట్టుగా మన పక్కనే ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు. మన పహల్గామ్లో జరిగినటువంటి అటాక్ కూడా స్థానికుల సహకారం లేకుండా జరిగి ఉండేది కాదు. డెఫినెట్గా స్థానికుల సహకారం ఉంటుంది, ఏదో ఒక రూపంలో, సమాచారం రూపంలో లేకపోతే మరొక రూపంలో ఉంటుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఇలాంటి వ్యక్తులు విషయంలో ఎక్కడ ఎలాంటి అనుమానం వచ్చినా కూడా సంబంధిత అధికారులకి లేదా అట్లీస్ట్ పోలీస్ డిపార్ట్మెంట్కి ఇన్ఫామ్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం nhtv చూస్తూ ఉండండి. అలాగే మా ఛానల్ నుంచి మీరు ఎలాంటి టాపిక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, కథనాల రూపంలో కావచ్చు, లేకపోతే ప్రత్యేకమైనటువంటి చర్చా కార్యక్రమాల కోసం కావచ్చు, ఎలాంటి టాపిక్స్ మా నుంచి మీరు కోరుకుంటున్నారు అనేది కూడా మీరు కామెంట్స్ రూపంలో పెట్టండి. అలాగే ఇలాంటి ఉగ్రవాదుల్ని ఏరిపారేయాలంటే ఇంకేమైనా స్పెషల్ ఆపరేషన్ లాంటివి చేయాల్సి ఉంటుందా, ఏం చేస్తే బాగుంటుంది, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్స్ రూపంలో పెట్టండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.